హాయ్ అండి, ఈరోజు మన ప్లాట్ గార్డెన్ లో చాలా కూరగాయలు ఉన్నాయండి. సొరకాయలు అయితే విపరీతంగా ఉన్నాయి, చాలా సొరకాయలు ఉన్నాయి. మరియు దొండకాయలు ఉన్నాయి, ఇంకా బెండకాయల్లో 2 రకాలు ఉన్నాయి. ఇంకా మనం కట్ చేసుకుంటూ పోతే ఇంకేమేమి వస్తాయో చూస్తూ మీతో మాట్లాడుకుంటూ టిప్స్ చెప్పుకుంటూ ఈ రోజు అయితే మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం పదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ సొరకాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఇగో ఇగో ఈడొకటి వచ్చింది సొరకాయ, ఇగో ఇక్కడ ఒకటి వచ్చింది, ఇది కొంచెం చిన్నగా ఉంది అనుకోండి. ఇగో ఇక్కడ ఒకటి అయితే రెడీ అయ్యింది. ఇగో ఇక్కడ చూస్తురా, ఇగో ఇక్కడ, ఇగో ఈడొకటి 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 అయితే ఉంది. మళ్ళీ ఇక్కడ ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇది అక్కడ సైడ్ ఉంది, ఇది తెంపినాక చూపిస్తా, కనిపిస్తుందా మీకు? ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి. ఇగో ఆకులు అయితే అడ్డం వస్తున్నాయి. ఇగో ఇక్కడ కనిపిస్తుందా? ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒకటి ఉంది. ఇగో ఇక్కడ పిందెలు మళ్ళీ ఉన్నాయి, ఇంకా చూపిద్దాం రండి. ఇక్కడ ఒకటి ఉంది కిందికి, ఇగో భూమికి టచ్ అయ్యేటట్టు. ఇగో ఈడొకటి ఉంది. ఇగో ఇదైతే మొత్తం నేలకైతే టచ్ అయింది చూడండి సొరకాయ. ఎన్ని సొరకాయలు ఉన్నాయో మీరే చూడండి. ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడికి వెళ్ళి చూస్తే ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ ఒకటి, ఆడ 3, ఈడ 2, 5, ఇగో దీంతో 6. ఇక్కడైతే ఇక చిన్న చిన్నగా ఉన్నాయండి పిందెలు, ఇవి తర్వాత వస్తాయి. ఇగో ఈడొకటి ఉంది. పాలినేషన్ అయితే చాలా చేసిన మొన్న వచ్చి. చూడండి మన సొర చెట్టు అయితే ఇగో ఇట్లుంటది టోటల్గా. ఇగో ఇక్కడ చిక్కుడు చెట్టు ఉంటది, ఇక్కడ బెండ మొక్కలు ఉంటాయి, ఇక్కడ సొర చెట్టు అనమాట. 2 విత్తనాలు నాటుకుంటే అక్కడ సైడ్ ఒకసారి అయింది, ఇక్కడ సైడ్ ఇప్పుడు అవుతుంది, మళ్ళీ ఇక్కడ సైడ్ అవుతున్నాయి అనమాట. అంటే మొత్తం బ్రాంచెస్ బ్రాంచెస్గా వచ్చి తీగ అయితే ఇగో దొండ చెట్టు వరకు అయితే వచ్చేసిందండి. చూడండి, మీకైతే చీకటి చీకటి కొడుతున్నట్టుంది. ఈ వీడియో అయితే ఒక్కొక్కసారి బ్లాక్ వస్తుందండి. ఇగో చూడండి, ఇంతవరకు అయితే వచ్చినాయి. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేసుకుందాం మొత్తము. ఇది రెండవదండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత నీట్గా ఉన్నాయో సొరకాయలు. ఇది రెండవది. ఇది కొంచెం లేతగా ఉందండి, ఇది 2 రోజుల్లో రెడీ అవుతుంది. తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. ఇదైతే అటు సైడ్ ఉంది, కట్ చేద్దాం, ట్రై చేద్దాం. ఇది ఇటు నుంచి చూడండి 5, 5, 5:30 అవుతుంది, ఇంకా ఎండ కొడుతుంది. కెమెరాలో ఎట్లా పడుతుందో వీడియో అయితే నాకైతే తెలియదండి. ఒకవేళ వీడియో మంచిగా రాకపోతే ఇగ్నోర్ చేయండి. ఇప్పుడైతే 3 అయితే హార్వెస్ట్ చేసుకున్నాం, ఇంకా ఉన్నాయి ఇక్కడ కిందకు ఉన్నాయి అన్నమాట. ఇది ఒకటి కట్ చేద్దాం. చూడండి చూడండి ఎంత బాగా వస్తున్నాయో. 4 వచ్చినాయి, ఇంకొకటి ఉందండి, కట్ చేద్దాం. అయ్యో పంట పొలాలలో వచ్చినట్టే వస్తున్నాయి మన గార్డెన్ లో. పశువుల ఎరువు అండి మెయిన్, పశువుల ఎరువుకు మంచిగా పంట వస్తుంది చూడండి. 5 అయితే వచ్చినాయి చూడండి సొరకాయలు, 5 సొరకాయలు వచ్చినాయి చూడండి. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది, ఈడొకటి చూడండి. ఎన్ని 5 తెంపినా ఇది ఒకటి ఆరోది. ఆరో సొరకాయ అయితే కట్ చేశానండి. ఇది కొంచెం చిన్నగా ఉంది, అయినా సరే మళ్ళీ 2 రోజులకే ముదిరి మళ్ళీ వేరే వైట్గా అయిపోతుంది అని చెప్పేసి తెంపేసిన. ఇక్కడ ఒకటి ఉంది ఇంకా, ఇది కట్ చేయను, 2-3 రోజులు ఉంటది ఇంకా. ఇగో ఈడొకటి ఉంది, ఇది కూడా ఇంకా 2-3 రోజులు టైం పడుతుంది. ఎందుకంటే అన్ని ఒకటేసారి తెంపుకొని ఏం చేసుకోవాలి. ఇంకా పిందెలు అయితే ఇగో చూడండి, ఇక్కడ పిందెలు అయితే మంచిగా ఉన్నాయి. ఇగో మళ్ళీ ఈడ కూడా ఒకటి ఉంది చూడండి. ఇగో ఎన్ని పిందెలు, ఇగో ఈడొకటి ఈడొకటి ఉంది, ఇగో ఈడొకటి ఉంది, ఇగో ఈడొకటి ఉంది, ఇగో ఈడొకటి ఉంది. ఇక్కడ సైడ్ అయితే 4 ఉన్నాయి. ఇంకా నాకు కనిపించకుండా ఎన్ని ఉన్నాయో ఏమో. ఏంలే కానీ అటు గోడ సైడ్ అవతలకి అయితే సొరకాయలు అక్కడ ఉంటే ఒక ఆమె వచ్చి మొన్న టక్కున తెంపుకొని పోతుందండి. మేము చూస్తూనే ఉన్నాం, మా ముందరనే తెంపుకొని పోతుంది దెబ్బ దెబ్బ. అట్లా తెంపకపోతే కష్టం, మనం పండించి వేరే వాళ్ళు కట్ చేసుకొని దొంగతనంగా కట్ చేసుకొని పోతురు. చూడండి ఈ సొరకాయలు అయితే ఎంత బాగా వచ్చినాయో మన గార్డెన్ లో. ఎన్ని వచ్చినాయంటే 1 2 3 4 5 6 సొరకాయలు వచ్చినాయండి. ఎంత హెల్తీగా వచ్చినాయో. మనం పంట పొలాలలో వచ్చినట్టే వస్తున్నాయి ఈ గార్డెన్ లో కూడా. నేనైతే ఇక్కడ పశువుల ఎరువు పోసుకున్న ప్లేసుల్లో పెట్టిన నేను రెండే రెండు విత్తనాలు పెట్టినానండి. 2 విత్తనాలకు ఎన్ని సొరకాయలు వస్తున్నాయి చూడండి. ఇంకా పిందెలు అన్ని ఉన్నాయి, అవి కూడా 2-3 రోజులు అయితే రెడీ అవుతాయి. అవి తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. ఇప్పుడు మనం కొన్ని దొండకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందామండి. చూడండి ఉన్న కాడికైతే కనిపించిన కాడికైతే హార్వెస్ట్ చేసుకుంటా, తెంపేసుకుంటా. ఇది పెన్సిల్ దొండ అన్నమాట. మన లోకల్ దొండ అయితే కాదండి, మనదైతే రౌండ్ ఉంటది, కొంచెం లావు ఉంటది. ఇదేమో ఇట్లుంటది అనమాట.
ఈరోజైతే కేజీ వచ్చేటట్టున్నాయండి దొండకాయలు. మొత్తం తెంపేసుకుందాం. ఇంకో ఇక్కడ ఉన్నాయి ఫస్ట్, ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ తెంపుకొని. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఓ ఇది పాకుతూనే ఉందండి. ఇంకోటి కూడా నాటుకున్నా మొన్న నేను నాటుకునేది అయితే వీడియో పెట్టలేదు, నేను చూపిస్తా తర్వాత. ఇదే రకం నాటుకున్నా నర్సరీలో తెచ్చి. ఇది కూడా నర్సరీలో తెచ్చి. ఏడికెళ్ళి తెచ్చుకొని నాటుకున్రు మీరు అని అడుగుతుండ్రు. అంటే ఎట్లా నాటుకుర్రు, తీగ నాటుకుర్రా లేకపోతే దుంప నాటుకుర్రా, కొమ్మ నాటుకుర్రా అని అడుగుతుర్రండి. ఇదైతే నేను నర్సరీ నుంచి తెచ్చి ఒక కొమ్మ నాటుకున్నా, మంచిగా వస్తుంది చూడండి. ఇగో నర్సరీలో దొరుకుతాయండి, అడగండి, అడిగితే దొరుకుతాయి. ఏ నర్సరీలో అయినా ఉంటాయి చూడండి. ఇగో అప్పుడే ఇన్ని వచ్చినాయి, కేజీ వరకు వచ్చినాయి. ఇంకా చాలా ఉన్నాయండి తెంపడానికి. చూడండి, ఇందులో అయితే తీగ అయితే వచ్చేసింది. ఇందులో ఎన్ని ఉన్నాయో కనిపించకుండా అయిపోయింది.
చూడండి, దొండ చెట్టుకైతే దొండకాయలు అయితే కేజీ కేజీన్నర వరకు అయితే వచ్చినాయండి. చూడండి, సూపర్ వచ్చినాయి దొండకాయలు అయితే, ఎంత బాగా వచ్చినాయి. పెన్సిల్ దొండ ఇవి కేజీ ఇంచుమించు 2 కేజీల వరకు అయితే ఉన్నాయండి. ఇంకా ఉన్నాయి, మొత్తం అవి ఇవి అల్లుకున్నాయి. వెతికి వెతికి తెంపామండి. ముందైతే ఈజీగా తెంపనీకి వస్తుండే, ఇప్పుడు 2 తీగలు అల్లుకున్నాయి, కొంచెం ఇబ్బంది అయింది తెంపడానికి, లేట్ కూడా అయిందనమాట. ఇవి అక్కడ పెట్టేసుకుందాం. ఇప్పటి వరకు సొరకాయలు దొండకాయలు కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఇగో బెండకాయలు అయితే మస్తు అయినాయి, గ్రీన్ బెండకాయలు తెంపేసుకుందాం. ఇవి ఎంబడెంబడే కట్ చేస్తున్నా నేను, ఎందుకంటే ముదురుతున్నాయి కాబట్టి ముదరనీయకుండా ఎంబడెంబడే కట్ చేస్తేనే మొక్కలు హెల్తీగా ఉంటాయి అన్నమాట. ఇగో ఇక్కడ ఉన్నాయి. గుట్టి తెస్తా. ఇక్కడ చూడండి, ఇవి ఇక్కడ వేసుకుందాం.
మొక్కలు అయితే చాలా బాగా వస్తున్నాయండి. ఇవైతే పంట అయితే మంచిగా వస్తుంది. ఈ హార్వెస్ట్ ఎక్కువ ఉందని నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాక టెన్షన్ తోటి ఎప్పుడైపోతుందో ఏమో అన్నట్టు. ఎందుకంటే 5:30 వరకు ఎండ కొడుతుందండి. 5:30 తర్వాత తొందరగా చీకటి అవుతుంది. హార్వెస్ట్ ఏమో ఎక్కువ ఉంటుంది. నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం అవ్వట్లేదు. సైలెంట్గా తెంపుకుంటున్నా. అన్ని మాట్లాడాలి, కబుర్లు చెప్పాలని ఉంది, టిప్స్ చెప్పాలని ఉంది, కానీ ఇక్కడికి రాగానే భయంతో మాటలు కూడా రావట్లేదు. ఎందుకంటే హార్వెస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, ఒక రోజు అంటే సాయంత్రం వరకు అవ్వట్లేదు, చాలా హార్వెస్ట్ ఉందని చెప్పేసి అందుకే టెన్షన్ అవుతుంది అనమాట. తెంపినప్పుడల్లా 2 కేజీల వరకు అయితే వస్తున్నాయండి బెండకాయలు. ఇగో కిందికి బ్రాంచెస్ బ్రాంచెస్ వచ్చి బాగానే వస్తున్నాయి. తెంపి ఒక 2 రోజులు కూడా కాలేదండి, మళ్ళీ ఇగో ఎంతగానో వస్తుంది. తెంపకపోతేనేమో ముదిరిపోతాయి. రోజు ఇదే పని, ఇక తెంపడమే, ఇక రోజు హార్వెస్టింగే, ఇక రోజు. ఇక్కడ కూడా సైడ్కు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఈ కాయలు గ్రీను, ఆకులు గ్రీను వెతికితే కానీ కనిపించట్లేదు. ఇవి కొన్ని ఏమో పైకి మంచిగా కనిపిస్తున్నాయి, ఈ ఆ సైడ్కున్న అయితే కనిపించట్లేదు, వెతకాలి ఊకే. ఇగో ఉదగల ఇచ్చేస్తా. ఇక్కడ చూడండి, ఇవి ఏనుగుదంతం బెండకాయలు అయితే రెడీ అయినాయి చూడండి. ఇవి ఇంత పెద్దగా ఉన్నా కూడా లేతగా ఉంటాయండి, మీకు చూపిస్తా. ఇది పూత చూడండి, ఇగో చూస్తారు కదా ఎంత లేతగా ఉంటాయో చూడండి. ఇంత పెద్దగా ఉన్నా లేతగా ఉంటాయి అన్నమాట. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా కట్ చేద్దాం.
ఇంకో చూడండి, చిన్నవి కూడా కట్ చేస్తా, లేతగా ఉంటాయి కదా మంచిగా. ఇప్పుడు ఇక్కడ సైడ్ ఆరు కొన్న కొన్ని ఉన్నాయన్నీ కట్ చేసుకుంటూ పోదాం. ఏం కత్తెర మొండి ఉందండి, తొందర రావట్లేదు, షార్ప్గా లేదు కత్తెర. ఇగో నాకు టైంకు దొరకట్లేదని ఏదో ఒకటి తీసుకొని వచ్చిన. ఇది కూడా తెంపుదాం. ఇంకా ఉన్నాయి రండి, ఇగో ఈడున్నాయి. చూడండి, ఇదైతే విత్తనాలకు రెడీ అయిపోయింది. ఇగో ఇది ముదిరిపోయిందండి, వదిలేద్దాం. ఇగో ఇవి లేతగా ఉన్నాయి, కట్ చేద్దాం. చెట్లు ఇట్లా వంగిపోతున్నాయి బరువుకి. ఇగో ఈ కాయ అయినందుకు ఇట్లా ఒరిగింది చూడండి. ఇట్లా చేయాలి, కాయను వదిలేస్తేనేమో మొక్క వంగిపోతుంది, వదిలేయకుంటేనేమో అంత కాయ వేస్ట్ ఎందుకు చేయాలి, విత్తనాల కన్నా అవుతుందేమో అని అనుకుంటున్నా. ఏమన్నా కానీ వదిలేసిన. ఇవి బాగుంటాయండి, ఇవి ఇంత లావు ఉన్నా లేత ఉంటాయి, మంచిగా టక్క టక్క ఇరుగుతాయి, మంచిగా కూర కూడా మంచిగా అవుతుంది టేస్ట్. ఇక్కడ వాళ్ళకి తెలియక కొంతమందికి ఏంటివో అన్నట్టు చూస్తారు, కానీ ఇవి వెరైటీ అన్నమాట. మన గార్డెన్స్ వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, నార్మల్ వాళ్ళకైతే ఇవి ఏంటివో అనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి, తెంపుదాం. ఇది కూడా తెంపేద్దాం. చేతిలో పట్టట్లేదండి, ఇవి అక్కడ వేసి వస్తా చూడండి. నేనైతే ఆకుల్లో మొత్తం నా ఇటు వచ్చేసినాయి చూడండి. చూడండి ఇగో.
చూడండి, ఇది ముదిరితే వదిలేస్తా. ఇగో లేతగా ఉంది చూడండి, ఇగో తెంపేద్దాం. ఇగో ఎంత బాగుంది చూడండి, ముదరలేదు. ఇగో చూడండి, ఇగో ఎంత బాగుందో. ఇప్పుడు ఇది ఇంత పెద్దగా ఉంది కదా, మీకు చూపిస్తా, ముదిరింది అనుకుంటారేమో. ఇగో చూడండి, చూస్తారు కదా ఎంత లేతగా ఉందో. ఇవి ఉండకమే ఇట్లా ఉంటాయి అన్నమాట, పెద్ద పెద్దగా. ఎందుకు ఇట్లా చూపిస్తున్నానంటే కొంతమంది వీటిని చూసి ముదిరిపోయినాయని అనుకుంటారు కదా వీడియోలలో, అందు గురించి చెప్తున్నా. ఇంకా ఉన్నాయండి ఇక్కడ, కట్ చేద్దాం. చూసారా, ఈ బెండకాయలు బాగా మంచిగా ఉంటాయండి, తిననీకే బాగుంటాయి, మంచిగా కాస్తాయి, లేతగా ఉంటాయి, బరకత్ ఉంటాయి. అంటే 2-3 కాయలు కట్ చేస్తే ఒకరిద్దరికి అవుతుంది కూర, అంత బరకత్ ఉంటుంది.
ఇక్కడ స్టార్ బెండ ఉందండి, కట్ చేసుకుందాం.
లేతగా ఉన్నాయి ఇవి కూడా, పెద్ద పెద్దగా వెడల్పుగా ఉంటాయి.
ఇది ఫస్ట్ నేను కస్తూరి బెండ అనుకున్నానండి, కాదండి, స్టార్ బెండ. డబల్ కలర్ ఉండే స్టార్ బెండ అనమాట. మెరూన్ కలర్ ఒక సైడు, గ్రీన్ కలర్ ఒక సైడ్ అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది బెండకాయలు అయితే, సూపర్ వస్తున్నాయి ఇవి కూడా.
లేతగా ఉన్నాయండి ఇవి కూడా. 2-3 కట్ చేస్తే మనకు ఒకరికి కర్రీకి సరిపోతుంది, 6 అయితే ఇద్దరికి సరిపోతుంది అనమాట, అంత లావు ఉన్నాయన్నమాట. చూడండి, ఈ బెండకాయలు అయితే ఇన్ని వచ్చినాయి. గ్రీన్ బెండకాయలు మరియు లాంగ్ బెండకాయలు అయితే ఇన్ని వచ్చినాయండి. ఎనుగుదంతం బెండకాయలు ఇవి కూడా 4 కేజీల వరకు ఉన్నాయండి, మస్తు బరువు ఉన్నాయి. ఇవి అక్కడ పెట్టేసుకుందాం. ఇక్కడ కొంచెం చిక్కుడుకాయ ఉందండి, కట్ చేద్దాము. అక్కడక్కడ ఉంది, ఎక్కువ అయితే లేదండి. ఉన్న కాడికి కట్ చేద్దాం, లేకపోతే ఇది కూడా ఎండిపోతుంది. ఇక ఉన్నది కట్ చేద్దాం. మరి కష్టపడి పెంచినాం కదా, ఎందుకు వేస్ట్ చేయాలి.
ఇది 365 రోజుల చిక్కుడు అనమాట. ఆల్ టైమ్ చిక్కుడు అంటారు కదా, అదన్నమాట. సన్న వెరైటీ బాగా వస్తుందండి. ఇది చూసినా కొద్దీ కనిపిస్తూనే ఉంటది, వెతికినా కొద్దీ దొరుకుతూనే ఉంటది. మనకు లేనట్టే ఉంటది, మళ్ళీ తెంపుతుంటే వస్తూ ఉంటది. ఈ రెండు కలిసిపోయినాయి. ప్లేసు ఎంత ఉన్నా సరిపోవట్లేదండి. ఇదే తోట సరిపోతలేదు, నీడ పెట్టుకుంటే ఈడ కూడా సరిపోతలేదు. చూడండి ఇగో పైకి వెళ్ళిపోతుందండి, అస్సలు అందట్లేదు. ఈ తీగలు కూడా పైకి అయినాయి. ఇక్కడ కూడా ఉందండి, ఉన్న కాడికి కట్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇది కట్ చేసుకుందాం. ఎక్కువ లేదు, పలచ పలచ ఉంది, అది కూడా కట్ చేద్దాం. చూడండి, ఇది తెంపితేనే మళ్ళీ మంచిగా అవుతుందండి, తెంపకపోతే ఏవో దాంట్లో తీగలకు వెళ్ళిపోయింది. ఇక్కడ తోటకూర ఉందండి, కట్ చేద్దాం. రెడ్ తోటకూర. ఇది కట్ చేసుకోకపోతే పూత వచ్చేస్తుంది, ముదిరిపోతుంది. ఇది చాలా రోజుల నుంచి హార్వెస్ట్ చేస్తున్నా. ఇక మళ్ళీ వేరే దగ్గర నాటుకోవాలండి విత్తనాలు. అక్కడక్కడ పురుగు అయింది. ఈ చాలా రోజులు అయింది, ఇక పూత కూడా స్టార్ట్ అవుతుంది. ఇక కొన్ని రోజులు అయితే పూత వస్తే ఇంకా మళ్ళీ పంట తీసేయాలి, ఇక ఉంచొద్దు.
గరక కూడా మొలిచింది అంతా. ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ చూడండి నల్ల పసుపు పెట్టాను ఇక్కడ. మంచిగా ఒక దుంప పెడితే మంచిగా వస్తుంది చూడండి. అది కూడా మన ఫ్యామిలీ మెంబర్ సబ్స్క్రైబరు గీతా గారు ఇచ్చారండి. నేను సీడ్స్ పంపిస్తే తను నాకు ఈ నల్ల పసుపు పంపించింది. ఇక్కడ నాటుకున్నా మంచిగా అవుతుంది చూడండి. ఒక్క దుంప పంపింది తను. ఒకటి నాటితే ఇగో 2-3 మొక్కలు వచ్చినాయి చూడండి. ఇక అదే పరుచుకుంటట్టుంది మంచిగా. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇక్కడ పెట్టేసుకుందాం ఇది. ఇంకా కొంచెం ఉంది, కట్ చేద్దాం. చూడండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్ సొరకాయలు అయితే 5-6 సొరకాయలు వచ్చినాయి. 3 3 6 6 అయితే సొరకాయలు వచ్చినాయి. ఇందులో 2 రకాల బెండకాయలు ఉన్నాయండి. మళ్ళీ ఇందులో దొండకాయలు ఉన్నాయి. ఇలా చిక్కుడుకాయ, కొంచెం ఎర్ర తోటకూర. ఇప్పుడైతే ఇవే హార్వెస్ట్ చేసుకున్నా. ఇంకా మిగతా వంకాయలు అయితే రేపు హార్వెస్ట్ చేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా రేపు హార్వెస్ట్ చేసుకుందాం. మళ్ళీ ఆకుకూరలు ఉన్నాయి, గోంగూర అన్నీ ఉన్నాయండి. గోంగూర, తోటకూర ఉంది, అవన్నీ తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. ఓకేనా అండి? ఇదండి ఈ రోజు మన గార్డెన్ లోని హార్వెస్ట్. చూసారు కదండి హార్వెస్ట్ ఎంత బాగా వచ్చిందో. 6 సొరకాయలు వచ్చినాయి. ఇంకా 3-4 పెద్దగా అయినా ఉన్నాయి. ఒక 2 రోజులు అవి కూడా రెడీ అవుతాయి. ఇంకా చిన్న చిన్న పిందెలు అయితే ఇంకా ఉన్నాయి. ఇంకా పాలినేషన్ కి ఫీమేల్ మేల్ ఫ్లవర్స్ అయితే అయినాయి. ఫీమేల్ ఫ్లవర్స్ 4-5 ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు పాలినేషన్ చేయాలి. అంతగానం వస్తున్నాయి చూడండి. మళ్ళీ ఇగో ఏనుగుదంతం బెండకాయలు అయితే విపరీతం వస్తున్నాయి. మళ్ళీ నార్మల్ బెండకాయలు, దొండకాయలు అయితే కేజీన్నర వచ్చినాయి. ఆ కేజీ అంతా చిక్కుడుకాయ వచ్చిందండి. ఇంకా వంకాయలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, ఏమంటారు తోటకూర ఉంది, గోంగూర ఉంది. అవన్నీ అయితే నేను రేపటి వీడియోలో హార్వెస్ట్ చేసుకుంటానండి. ఇది ఇప్పటికైతే చాలా టైం పట్టింది. అన్ని ఒకటేసారి అంటే నా వల్ల అవ్వట్లేదు. ఇప్పటికైతే ఇంత హార్వెస్ట్ చేసుకునేసరికి చాలా టైం పట్టింది. ఆ ఓపిక కూడా లేదు. మళ్ళీ రేపైతే మళ్ళీ హార్వెస్ట్ చేసుకుంటాను మిగతాయి. ఓకేనండి. ఈ హార్వెస్ట్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.